అద్దంకి పట్టణానికి కూతవేటు దూరంలో డంపింగ్ చేయడం వలన ఆ చుట్టుపక్కల గ్రామాలకు ప్రాణాలకు ముప్పు. అద్దంకి నియోజకవర్గంలోని అద్దంకి పట్టణానికి కూతవేటు దూరంలో డంపింగ్ చేయడం వల్ల ఆ చుట్టుపక్కల గ్రామాల నివాసితుల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతున్నది. సింగరకొండపాలెం మరియు చుట్టుపక్కల గ్రామాలకు ఈ డంపింగ్ యార్డు నుంచి విషవాయువులు సోకడం వల్ల చుట్టుపక్కల గ్రామాలకు మరియు ఆ పక్కనే ఆనుకుని ఉన్న గురుకుల పాఠశాలలో చదివే చిన్నారులకు, పాలిటెక్నిక్ కాలేజీలోని విద్యార్థులకు మరియు డిగ్రీ కళాశాలలో చదివే విద్యార్థులకు ఎంతో మందికి ఆ విషవాయువులు సోకడం వల్ల అనారోగ్యం పాలవుతున్నారని, దీనిని ఇంతవరకు అధికార పార్టీలకు, ప్రతిపక్ష పార్టీలకు, నాయకులకు, ప్రభుత్వ అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని, చాలా దురదృష్టకరమని, ప్రజల ప్రాణాలంటే లెక్కలేని వీరికి పాలించే అర్హత లేదని, ప్రతిపక్షాల స్థానంలో ఉండి ప్రజలకు అండగా నిలబడి వాటిని నిలువరించకపోవడం సిగ్గుచేటని అన్నారు. మన ఎన్నికల గుర్తు కోటు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తే ఆరోగ్యవంతమైన జీవితాలకు జై భీమ్రావ్ భారత పార్టీ అండగా ఉంటుందని హామీ ఇస్తున్నానని తెలిపారు.
వీటిని తగలబెట్టేసి ఈ రకంగా కాలుష్యాన్ని వెదజల్లుతున్నారు. ఇక్కడ చుట్టుపక్కల పక్కనే ఉన్నటువంటి ఒక గ్రామం, వేరే వేరే గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు నిద్రపోవడానికి లేదు, ప్రశాంతంగా కూర్చోవడానికి లేదు ఆరు బయట. ఈ స్మెల్కి, ఈ పొగకి ఆరోగ్యం ఏమో ఏ రకంగా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోవట్లేదు, రాజకీయ వ్యవస్థ పట్టించుకోవట్లేదు. వీటన్నిటికంటే ఇంకా ఇంపార్టెంట్ అంటే విషయం ఏంటంటే, ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి వ్యర్థాలను కూడా ఇక్కడ తీసుకొచ్చి డంప్ చేసి మొత్తం తగలబెడుతున్నారు. వాటి వల్ల విషవాయువులు వెదజల్లుతున్నాయి. ఈ రకమైనటువంటి కుళ్ళినటువంటి, చచ్చిపోయినటువంటి వీటన్నిటిని తీసుకొచ్చి ఇక్కడ తగలబెడుతున్నారే. ప్రజల ప్రాణాలంటే అసలు లెక్క ఉందా వీళ్ళకి? వీటి మీద ఖచ్చితంగా నేను పై స్థాయి దృష్టికి తీసుకువెళ్ళి, జగన్మోహన్ రెడ్డి ఎటో పట్టించుకోడు, హ్యూమన్ రైట్స్ కావచ్చు, ఎవరికైనా కానీ పై స్థాయికి తీసుకుపోయే హైకోర్టు న్యాయస్థానాల ద్వారా కానీ సరే ఈ డంప్ యార్డ్ని వెంటనే ఇక్కడ నుంచి తొలగించే విధంగా నేను మార్గాలు చేపడతానని ప్రజలకి, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలకి విన్న తెలియపరచుకుంటున్నాను.